నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా శ్రవణం చేయాలి, ఆ తర్వాత దాన్ని ఎలా మనం మననం చేసుకోవాలి, ఆ ధ్యాసలో నిధిధ్యాసలో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని కొంచెం తేలికగా అర్థం చేసుకుందామని మాట్లాడుకుంటున్నాం. బా నిజం చెప్పాలంటే ఏంటి, అసలు మనం ఇది శ్రవణం దాకా రావాలన్నా మనకి అంతఃకరణ శుద్ధి జరగాలి. ఎవరు చెప్పారు ఈ మాట? మన ఋషులే చెప్పారు. ఈ అంతఃకరణ శుద్ధికి ఏం చెప్పారు వాళ్ళు? మన ఎవరు ముఖ్యంగా మన శంకరాచార్య గారు దానికి దాన్ని ఏమంటారు, సాధనా చతుష్టయం అని చెప్పారు. సాధనా చతుష్టయం అంటే వాటితో ఏంటి, షట్ సంపత్తి అన్నారు. షట్ అంటే ఏంటి? శమ, దమ, ఉపరతి, ఆ తర్వాత తితిక్ష, శ్రద్ధ, సమాధాన అన్నారు. అంటే ఎక్కడ అసలు నిజంగా ఇప్పుడు దాన్ని ఏమన్నాము, ఇప్పుడు మన మనసు శుద్ధి కావాలి అనే దాని గురించి ఏమన్నారు, అంతఃకరణ అన్నారు. ఇప్పుడు అసలు ఇప్పుడు నిజం చెప్పాలంటే మన ఋషులు అన్ని వేల సంవత్సరాల నాడే వాళ్ళు మేధా సంపత్తితోటి నిజంగా భగవత్తత్వం యొక్క స్థితితోటి అంటే ఏంటంటే స్వచ్ఛంగా ఇప్పట్లాగా ఈ డబ్బు మాయ లేదు వాళ్ళకి, పిచ్చ పిచ్చ కోరికలు ఇన్ని లేవు. అయినా సరే ఈ మన మానవాళిని దృష్టిలో పెట్టుకొని ఎలా ఈ కోరికల్లో నుంచి బయటపడతారు, ఎలా దుఃఖంలో నుంచి బయటపడతారు అని వాళ్ళు పాపం ఆలోచించి దర్శించి అంటే ఏంటి, వాళ్ళు భగవత్తత్వాన్ని అంటే చూడడానికి భగవత్తత్వం ఏమీ లేదు అక్కడ. ఎందుకు? అది నిరాకారం, నిర్గుణం, నిశ్చలం, నిర్వికల్పం. కాకపోతే అలాంటి స్థితిని వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకొని మనం కూడా తెచ్చుకుంటే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో మన మానవాళికి బోధించారబ్బా. ఇది నిజంగా చెప్పాలంటే మత గ్రంథం కాదు, ఎవరికైతే మనసుండి బాధపడుతున్నారో వాళ్ళ కోసం చెప్పింది. నిజంగా చెప్పాలంటే దుఃఖం అంతా మనసుకే తప్ప శరీరానికి లేదు, భగవతత్వానికి లేదు. ఆ మనసు వాటికి సంబంధించిన విషయాన్ని ఏమన్నారు, అంతఃకరణ అన్నారు. అంతఃకరణ అంటే ఏంటి? మన చిత్తము, మన బుద్ధి, మన మనస్సు, మన అహంకారం, ఈ నాలుగిటిని అంతఃకరణ అంటారు. నిజంగా చెప్పాలంటే ఈ అంతఃకరణ అనేది ఈ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఏమన్నా చిన్న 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 ముద్దల్లాగానో లేకపోతే చిన్న చిన్న మైసూర్ పాకు ముక్కల్లాగానో ఎక్కడైనా మన మనసులో పెట్టుందా? ఏమీ లేదు. ఈ నాలుగు ఆలోచనలే. అంటే అర్థం ఏంటి? మన సృష్టి మొత్తం ఆలోచనే. ఇప్పుడు దేవుడు ఉన్నాడా, దేవుడు లేడా అంటున్నాము. ఎవరు చూసొచ్చారు? జస్ట్ భావనే. కాకపోతే ఆ భావన వల్ల మనకు వస్తున్నటువంటి లాభం ఏంటి అంటే ఫెయిత్ అనమాట. ఫెయిత్ అంటే ఏంటి? భగవత్తత్వం ఏదో ఉంది, నన్ను రక్షిస్తున్నది అనేటువంటి ఒక ఫెయిత్, ఒక నమ్మకం ఉంటుంది కదా. ఆ నమ్మకాన్ని గుడ్డి నమ్మకం అంటారు కొంతమంది. ఎందుకు గుడ్డి నమ్మకం అంటే మన కళ్ళతోటో ఈ మనసుతోటో బుద్ధితోటో మనం చూడలే, కానీ అది ఉన్నదని మనం 100% నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నాం? ఈ సృష్టి అంతా ఒక నియతి ప్రకారం నడుస్తుంది. కొన్ని వేల కార్లు పోతూ ఉంటాయి, కొన్ని ఫాస్ట్గా పోతాయి ఏం కావు, కొన్ని స్లోగా పోతాయి ఎవడో ఫాస్ట్గా వచ్చినోడు కొట్టేస్తాడు. అంటే అర్థం ఏంటి దానికి? దానికి ఏం కారణం చెప్తారంటే మన ఫ్రీక్వెన్సీ ఆఫ్ థాట్స్ అంటారు. అంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ థాట్స్ అంటే ఏంటి? మన ఆలోచనలే అన్నిటికీ మూలం. ఇప్పుడు చెప్పింది ఏంటి పాపం మహానుభావులు ఆ భగవద్గీతలో, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో, నీ దృష్టి మార్చుకో, నీకు భగవతత్వానికి తేడా లేదని చెప్పారబ్బా. ఎవరు చెప్తారు? దాన్నే, ఆ చిత్తాన్నే, ఆ భగవతత్వాన్నే వాళ్ళు ఏమన్నారు? జ్ఞానం అన్నారు.
తర్వాత వృత్తి అన్నారు, ఆలోచన అన్నారు. ఇవన్నీ ఆలోచనలే. చిత్తం అంటే ఏంటి? మనకి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి అంతే కదా. ఇప్పుడు ఆ జ్ఞాపకాలకు అనుగుణంగానే మనం ఒక మనిషిని చూసాము. ఆ ఒక మనిషిని చూడంగానే మనకి ఎంత లేని ప్రేమ వస్తుంది వాళ్ళతోటి, చక్కగా మాట్లాడతాము, వాళ్ళకి ఏదన్నా అన్ని చెప్తాము, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా తీసుకుంటాము. వాళ్ళు ఎలా ఉన్నా మనకి పెద్ద బాదరేషన్ ఉండదు. కొంతమంది ఉంటారు చాలా అందంగా ఉంటారు, ఎంతో ఉంటారు, ఒక్క గ్లాన్స్లో చూస్తే వాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు. అంటే ఏంటి? ఇదంతా కూడా ఒక నియతి, ఈ వైబ్రేషన్స్. ఇప్పుడు వీళ్ళు వీళ్ళనే ఎందుకు పెళ్లి చేసుకోవాలి, వీళ్ళకే ఇంత చిన్నతనంలో ఈ జబ్బు ఎందుకు రావాలి, వీళ్ళు ఇంత సక్సెస్ఫుల్ ఎందుకు ఉండాలి, why how లేవబ్బా. భగవతత్వంలో కారణం అడక్కు అన్నారు. ఎందుకన్నారు? అదంతే, I have freedom, నేను సృష్టి జరగాలనేటువంటి ఆలోచన ఒక్కటే నాకుంది, ఆ ఫ్రీడమ్ ఉంది, సృష్టి వ్యక్తమైంది అని చెప్తాడు. అంటే ఒక్కొక్క ఉపనిషత్తులో ఒక్కొక్క రకంగా చెప్పినా అల్టిమేట్ సృష్టికి కారణం కూడా వివరం తెలియదు. కాకపోతే ఏంటి, నిరాకారమైనటువంటి ఆ శక్తి నుంచి మనకి కంటికి కనపడుతున్నటువంటి ప్రకృతి అంతా వ్యక్తమైంది అన్నాడు. ఏంటి ఆ ప్రకృతి? పంచభూతాల ప్రకృతి, నీకు కనపడుతున్న నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, దాంతోపాటు నీ అందరి మనసులు, అందరి బుద్ధులు, అందరి అహంకారాలు, దాంతోపాటు మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం. అంతే కదా, నా దగ్గర ప్రాణం ఉండబట్టే కదా నేను మాట్లాడుతున్నాను. ఈ ప్రాణశక్తి అంటే ఏంటి? మొత్తం చెప్పిందంతా ఏంటి భగవద్గీతలో చెప్పనియండి, లేదు అంటే ఉపనిషత్తుల సారం, భగవద్గీత, వేదాలు, తర్వాత అష్టాదశ పురాణాలు, స్మృతి పురాణాలు, తర్వాత ఇంకోటి ఏంటి ఆగమ శాస్త్రాలు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి దర్శనాలు, తర్వాత పతంజలి యోగ సూత్ర, ఏదన్నా తీసుకోండి, మీకు మీరు డీకోడ్ చేసుకొని చూస్తే ఎవరికి అర్థమైందైనా ఉన్న నిరాకారమైనటువంటి శక్తిని ఎవరు చూడలేరు మనసుతోటి, బుద్ధితోటి. ఎందుకు మనసు బుద్ధి వచ్చిందంటే ప్రకృతి వచ్చింది కదా. ప్రకృతి పరమాత్మతత్వాన్ని ఏం చూస్తుంది, కానీ పరమాత్మతత్వంలో నుంచి ప్రకృతి వ్యక్తమైంది అంతే. అంటే ఏంటి, ప్రకృతిని పట్టుకొని ప్రకృతి ద్వారా ఎక్స్పాన్షన్ చేసుకుంటూ పోతుంది. కానీ అక్కడున్నటువంటి పరమాత్మతత్వం కదలడం లేదు, మదలడం లేదు, మారడం లేదు. ఇది సత్యం అని వాళ్ళు ఋషులు చెప్పారు. మనం 100% నమ్మాల్సిందే గుడ్డి బ్లైండ్ ఫెయిత్ తోటి. ఎందుకు? వాళ్ళు చాలా స్వచ్ఛమైన వాళ్ళు, వాళ్ళ జీవన విధానం, వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళు ఎలా ఇన్ని పుస్తకాలు రాశారు, ఎలా వీళ్ళు భాషను కనుక్కున్నారు, అన్నీ అంతే కదా. ఎలా మనకి ఇన్ని రూల్స్ పెట్టారు, ఈ అర్ధనారీశ్వరతత్వం ఏంటి, తర్వాత ఈ జ్ఞానం ఏంటి, ఈ ఆలోచన ఏంటి, ఈ శక్తి ఏంటి, ఇవన్నీ పాపం వాళ్ళు చెప్పారు కాబట్టి, వాళ్ళు అలా జీవించి చూపించారు కాబట్టి ఇప్పుడు వైటమిన్ డి ఉందని ఇప్పుడు చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడో నదుల్లో స్నానాలకు వెళ్ళి ఆ ఎండను తగులుకొని ఇంటికి వచ్చినారు. కార్బోహైడ్రేట్స్, వైటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ వాళ్ళు తిని చూపించారు. వాళ్ళు ఒక పూటే భోజనం చేశారు. ఇప్పుడు చేయమంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వచ్చారు. ఈ మధ్యకాలంలో గంట అరగంటకు అరగంటగా తిన్నామన్న వ్యవహారం మారిపోయి 16 గంటల గ్యాప్ ఇవ్వండి అంటున్నారు. ఇవన్నీ వాళ్ళు చేసి చూపించారు. ఏ పరిశోధన, ఏ ఆయుధం వాళ్ళ దగ్గర లేదు. అంటే ఎలా చూపించగలిగారు? వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరమాత్మతత్వ జ్ఞానంతో గ్రహించారు. అంటే ఏంటి, నిజం చెప్పాలంటే భగవత్ తత్వం అంటే ఏంటి? జస్ట్ జ్ఞానం అబ్బా, అంతకంటే ఏం లేదు. ఈ జ్ఞానానికి ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాపకాలకు అనుగుణంగా మన జ్ఞానం పనిచేస్తుంది. ఆ జ్ఞాపకాల ఆలోచనలే మన చిత్తం అన్నారు. ఈ చిత్తంలో నాకు ఒక మనిషి మీద ఎప్పుడో జన్మో పునర్జన్మ చూసామో లేదో నాకు తెలియదు, కానీ ఒకళ్ళని చూడంగానే నీకు కోపం వస్తుంది. అందరితో మంచిగా మాట్లాడిందని వెంటనే వాళ్ళు ఏదో ఒకటి అనేస్తావు, అక్కడ ఘర్షణ జరుగుతుంది. ఏమి కారణం లేకుండానే మన మీద కేసు పడుతుంది. నిజంగా ఏముండదు కారణం. అంటే దీనికంత కారణం అందుకని ఏమంటున్నారు, నీ జ్ఞాపకాలు, నీ పూర్వజన్మ సంస్కారాలు, వాసనలకు అనుగుణంగా జరుగుతూ ఉందంటారు. నేను లాయర్, కానీ తమాషా కేసులు చూస్తాను. నాకు ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే పిచ్చి నవ్వు వస్తుంది. ఎవరు మనలాంటి వాడు ఎవడో అక్కడ పాపం బడ్డీ కొట్టు దగ్గర కూర్చుని ఉన్నాడు అద్దంకి. ఇప్పుడు ఆయన ఉన్నాడో లేదో నాకు తెలియదు. ఎవరో వచ్చి నాకు ఈ ట్యాబ్లెట్ ఇస్తావా అమ్మని మెడికల్ షాప్లో వాళ్ళని అడిగితే ఈ ట్యాబ్లెట్ కాదు ఈ ట్యాబ్లెట్ అని కూర్చుని ఆయనకి ఎందుకు ఈయన చెప్పాడు. వాడు అది పోయి వేసుకున్నాడు, చచ్చిపోయినాడు. వెంటనే ఏం చేశారు, మర్డర్ కేసు పెట్టారు. ఇతనికి ఏమన్నా తెలుసా, అసలు మోటివే లేదు. తర్వాత ఏదో బెయిల్ తీసుకున్నాము, పాపం బయటపడిపోయినాడు, అది వేరే విషయం అనుకోండి. మరి ఎందుకు జరిగింది ఇది? మరి నలుగురు ముగ్గురు కూర్చుని ఉన్నారుగా, ఎవరన్నా చెప్పారా? ఈయనకి ఎందుకు చెప్పటం అంటే ఏంటి? దీని కారణంగా ఏంటంటే మనకి తెలియదు కారణం. మనకే కాదు భగవతత్వంలో కూడా నువ్వు కారణం అడగవాకపోయా, నాకేదో ఫ్రీడమ్ ఉంది నేను చేసుకున్నాను చూసుకో అంటారు. అంటే ఏంటి, కారణం తెలియదు, కానీ మనం చేస్తున్న కార్యం తెలుసు, మనకు వస్తున్నటువంటి ఫలం తెలుసు. అంటే ఏంటి ఇప్పుడు మన కారణం ఏంటి? మన జ్ఞాపకాల్లో మంచి జ్ఞాపకాలు ఉన్నాయి, మంచి ఆలోచన చేస్తాం, మంచి చేస్తాం, మంచి జరిగిపోతుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే మన ఋషులు చెప్పింది ఏంటి, నీ అంతఃకరణను శుద్ధి చేసుకో. అంతఃకరణను శుద్ధి చేసుకోవటం అంటే నీ ఆలోచనలను మార్చుకో. ఎందుకు నువ్వు ఆలోచనలను మార్చుకోలేకపోతున్నావు? కోరికల వల్ల, అంతకంటే ఇంకేమీ లేదు. అందుకని ఈ కోరిక నీకు తాత్కాలికంగా ఆనందం ఇస్తుందా, భవిష్యత్తులో ఈ కోరిక వల్ల నీకు ఉపయోగం ఉందా అనేటువంటి వివేకం, వైరాగ్యాన్ని వాడాలి. ఇప్పుడు మనకు ఆధ్యాత్మిక సాధనలు నిజంగా చెప్పింది ఏంటి, అంతఃకరణ శుద్ధి అంటే ఏంటి? మన మనసు మీద మనం పనిచేసుకోవాలి. మన మనసులో ఏమేమి ఉన్నాయి లోపల? శమ, దమ, తితిక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధాన అన్నాడు. ఏంటి శమ ఏంటి? చిన్నగా మనసులో ఆలోచనలను నువ్వు పరిశీలించుకోవాలి. ఆలోచనలను నువ్వు పరిశీలించుకోకుండా నువ్వు బయటకు చూస్తున్నవేంటి? ఇంద్రియాలు చూస్తున్నాయి అంతే కదా, కళ్ళు బయట చూస్తాయి అన్నీ అంతే కదా, చెవులు బయట వింటాయి, స్పర్శ. ఇప్పుడు ఏం చేయాలి? వీటిని కూడా చిన్నగా నీ ఇంద్రియాలను బయట తిరగనీయకుండా చిన్నగా లోపలికి తీసుకెళ్ళాలి. అంటే ఏంటి? చూడాల్సిన అవసరం ఇది నాకు సంబంధం కాదు, వినాల్సింది నాకు సంబంధం కాదు, నా లోపల ఏం ఆలోచనలు వస్తున్నాయని పరిశీలించుకోవాలి, సమాధానం. ఆ తర్వాత ఏంటి? ఆ స్థితిలో మనం లోపలికి ఉండగలగాలి. అంటే ఇది నాకు సంబంధం కాదు అనేటువంటి విషయం నువ్వు ఆలోచన చేస్తే విషయాన్ని అర్థగలుగుతావు. తర్వాత తితిక్ష అన్నాడు. తితిక్ష అంటే ఓపిక పట్టాలి. ఇవన్నీ సడన్గా ఒక్క నిమిషంలో రావు. మన మీద మనం చిన్నగా పరిశీలన చేసుకుంటూ ఉన్న తర్వాత శ్రద్ధ పెంచుకోవాలి. ఏంటి శ్రద్ధ? గురువులు ఏం చెప్పారు, శాస్త్రాలు ఏం చెప్పింది, మనం ఏం చేస్తున్నది అన్నారు. అల్టిమేట్ ఏమొస్తుంది? సమాధానం అవుతుంది. సమాధానం అంటే సమాధి స్థితికి వస్తావు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాడు? అసలు నువ్వు స్క్రిప్చర్స్ అర్థం చేసుకోవాలంటే నువ్వు క్వాలిఫై కావాలిగా. నీ మనసే ఒక చోట నిలబట్టల్లా. భగవద్గీతలో చెప్పిన ఒక ముక్కైనా ఎక్కడెక్కుతుంది? అసలు పెట్టడం తెచ్చి ఇదంతా మాకు సంబంధించింది కాదు, ఊరికి నేను సోది కొడుతుందని తీసేస్తాం.
అంటే ఎందుకు మనం ప్రిపేర్డ్గా లేము. ఇప్పుడు మన ఋషులు చెప్పింది ఏంటి, నువ్వు ప్రిపేర్డ్గా అవ్వాలి అంటే నీ మనసును నువ్వు కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి, నీ కోరికలు తగ్గించుకోవాలి. అప్పుడు నీకు అంతఃకరణ శుద్ధి జరిగినప్పుడు మాత్రమే వాటిని నువ్వు వినడానికి పోతావు. ఇవి మరి అంతఃకరణ శుద్ధి ఇంకా చేయాలంటే ఏం చెప్పారు, నీ దగ్గర ఉన్నవి రెండే ఉన్నాయి, ఒకటి కర్మ ఉంది, రెండోది జ్ఞానం ఉంది, అంతకంటే ఏం లేదు. ఈ జ్ఞానం అనేది కనపడదు, ఆలోచనలు కనపడవు, నిరాకారం. మరి లోపల ఉన్నటువంటి ప్రాణం అది కూడా కనపడదు. కానీ ఆ ప్రాణం వలన, ఆ ఆలోచన, ఆ జ్ఞానం వల్లనే మనం ఉన్నాం. ఈ రెండు కలిపి మన ద్వారా శరీరం పనిచేసుకుంటూ పోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనకు ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? సంకల్ప వికల్పాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? మన జ్ఞాపకాలకు అనుగుణంగానే మనకు ఆలోచనలు వస్తాయి. చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని ఘర్షణ జరుగుతుంది. అదే మన బుద్ధికి వివేకం ఉందనుకోండి, వివేక వైరాగ్యాలు ఉందనుకోండి, ఎప్పుడు వస్తుంది వివేక వైరాగ్యం? నీ మనసును లోపలికి తీసుకెళ్ళి ఇంద్రియాలను బయటకు తిప్పకుండా నీలో నువ్వు నీ ఆలోచనలను నువ్వు గ్రహించి కొంచెం నువ్వు పేషెన్స్ పెట్టుకొని గురువు ఎందుకు చెప్తున్నాము, ఏంటి మేమనేటువంటి విచారణ చేసుకొని, ఏంటి కోరికల కోసం గుడికి పోతున్నామా, లేదు నన్ను నేను తెలుసుకోవటానికి పోతున్నానా, ఏంటి విషయం అనేటువంటి విషయాన్ని గ్రహించిన తర్వాత సమాధి స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు నీ బుద్ధికి వివేకం వైరాగ్యం వస్తుంది. బుద్ధికి వివేకం వైరాగ్యం వస్తే ఏం చెప్తుందమ్మా, ఇది నువ్వు చేసేది ఇప్పుడు మంచి పని కాదు, కొంచెం ఆలోచించుకో, ఎవరితోనైనా విషయం ఇట్లానే ఉంటుంది, కాకపోతే నీకు పేషెన్స్ ఉండాలి, రూట్ కాజ్ నువ్వు అర్థం చేసుకోవాలి. రూట్ కాజ్ అర్థం చేసుకోవాలంటే పై పైన జరుగుతున్న విషయాలు కాదు. ఒక మనిషికి మన మీద ఎందుకు కోపం వస్తుంది, లోపల పైకి యాక్షన్ చేస్తున్నా లోపల ఏదో మన మీద తెలియకుండా ఏదో వ్యవహారం ఉంటుంది. కూర్చోబెట్టి ఏంది నాయనా నీ సమస్య, నా సమస్య ఇది, ఇద్దరం ఇలా ఉండాలి, ఉండద్దు, టెన్షన్ అక్కర్లే, మనం వచ్చింది ఈ పనుల కోసం కాదు, భగవతత్వాన్ని తెలుసుకోవటానికి వచ్చాము, అప్పుడు మనసుని ఇబ్బంది పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. మరి ఇంత మేధా సంపత్తి పెరిగి ఇంత తెలివితేటలుండి మనసు మీద మనం పని చేసుకోలేకపోతే ఇంకా కదా. అలా ఎప్పుడైతే పని చేసుకుంటావో అప్పుడు నీకు శ్రవణం, మననం, నిధిధ్యాస వస్తుంది. శ్రవణం అంటే ఏంటి, ఏది మంచి వినాలి, విన్న తర్వాత దీనిని ఎలా అడాప్ట్ చేసుకోవాలంటే ఎంక్వైరీ అంతే కదా. ఒక విషయం వింటాము, అవునా కాదా, అవునా కాదని విచారణ జరగాలి, ఎంక్వైరీ మననం అంటారు. దాని తర్వాత నిధిధ్యాస, ఆ స్థితి కరెక్ట్గా కాదని మనల్ని మనం విచారణ చేసుకున్న తర్వాత వావ్ ఇది కదా చెప్పారు, ఇలా కదా మేము ఉండాలి నా మనసు అని విషయానికి వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే మన భగవద్గీత చెప్పింది ఏంటి, నీ అంతఃకరణని ఎలా శుద్ధి చేసుకోవాలి, ఎందుకు ఈ అంతఃకరణ శుద్ధి లేదు అనేటువంటి విషయాన్నే భగవద్గీత చెప్పింది. భగవద్గీత ఏంటి, ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఈ మూడింటిని మాత్రమే ప్రస్థానత్రయం అంటారు. ఇది జ్ఞానకాండ. వేదాలు చెప్పింది కర్మ. ఎందుకు కర్మ చెప్పింది? కర్మ చెయ్యంగా చెయ్యంగా కనీసం జ్ఞానస్థితికి వెళతావు అని అనుష్ఠానం చెప్పింది. ఆ అనుష్ఠానం పోయి యోగంగా మారాలి. యోగం అంటే ఏంటి? కలయిక. ఏంటి కలయిక? భగవతత్వం అనేటువంటి భావంతో కలిసి నీ పని ద్వారా కనుక చేయగలుగుతున్నావు అంటే ఆ పనికి సంబంధించి లాభ నష్టాలను ఎప్పుడు ఆశించవు కాబట్టి ఆ పని మంచికే జరుగుతుంది. ఎందుకంటే నీకోసం నువ్వేం చేసుకోవటం లేదు కదా. అలా ఎప్పుడైతే నువ్వు చేయగలుగుతావో నీ బుద్ధి వికాసం జరుగుతుంది. ఎప్పుడు చేస్తావు అట్లా నువ్వు పని? ఉన్నదంతా ఒకటే భగవతత్వం, నిరాకారమైనటువంటి తత్వంలో నుంచి అంతా వ్యక్తమైంది. నాలో ఏముంది, ఎదుటివాళ్ళలో కూడా అదే ఉంది. అందుకనేంటి నేను ఆ నిరంతరం ఆ పరమాత్మతత్వం అనేటువంటి ఆ భగవతత్వ భావంతో కలయికతో ఉన్నప్పుడు ఒకే భావం నాకుంటుంది. ఏం భావం? భగవతత్వ భావన ఉంటుంది. మరి శరీరం చేసుకుంటూ పోతుంది, మాట్లాడుకుంటూ పోతుంది, తింటూ పోతుంటుంది, సరదాగా ఉంటుంది. ఎన్నున్నా అప్పుడప్పుడు జారిపోతున్నప్పుడు వెంటనే అమ్మో నేను ఇది కాదు కదా, భగవతత్వం అనేటువంటి భావం వస్తుంది, అనన్య భక్తి అని చెప్పాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? యోగం. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం కదా షట్ సంపత్తి అండి, శమ దమ ఉపరతి శ్రద్ధ తితిక్ష సమాధాన అనేటువంటి అన్ని విషయాలు మనసు మీద పనిచేసుకుంటూ మనసును అనవసరపు కోరికల మీద తిప్పకుండా మనసు ఏం చేస్తున్నా నాకు ఎందుకు వస్తుంది ఇది, భగవతత్వమే కదా, ఓహో మంచి అనుభవం వచ్చింది కదా అని ప్రతి అనుభవంలో పాఠాలు నేర్చుకుంటూ ఉంటే మనసు నిశ్చలమైనప్పుడు, బుద్ధికి వికాసం కలిగినప్పుడు నువ్వు ఏది చదివితే నీకు అర్థమవుతుంది. అల్టిమేట్ జ్ఞానం ఏం చెప్పాడు? ఇదంతా జ్ఞానమే. జ్ఞానం అంటే భగవతత్వం అనే భగవంతుడు లేడు, ఉంటే ఆయనకు ఒక నామం రూపం ఎప్పుడు ఎక్కడ అని వస్తుంది. అలాంటివి ఏవి ఎవరు చెప్పలా, ఎవరి మనసుకు అనుగుణంగా వాళ్ళు చేసే అనుష్ఠానానికి అనుగుణంగా వాళ్ళు ఊహించుకున్నారు. కొంతమందికి ధ్యానంలో నరసింహస్వామి కనపడితే నరసింహస్వామి అని పెట్టేసి ఒక గుడి, అట్లాగే వెంకటేశ్వర స్వామి కనపడితే వెంకటేశ్వర స్వామి గుడి. ఇవన్నీ మళ్ళీ ఎందుకు? కోరికలు తీర్చుకోవటానికి. కోరికలు తీర్చుకొని గుడులు కట్టేటువంటి ప్రాసెస్ వేదాల్లో చెప్పలే. కర్మ అనుష్ఠానం చేయమన్నాడు. ఎందుకు? ఈ అనుష్ఠానం వల్ల నువ్వు భగవతత్వానికి దగ్గరైపోతావు. ఎప్పుడైతే నువ్వు భగవతత్వానికి దగ్గరైపోతావో నీకు దుఃఖం లేదు. మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? దుఃఖం. దుఃఖం అంటే నువ్వు ఏం చెబితే ఏం వింటావు, ఏం అర్థమై వస్తుంది? అందుకని నిశ్చలత్వం రావాలి అంటే, అంతఃకరణ శుద్ధి జరగాలంటే, దుఃఖం పోవాలంటే నేను భగవతత్వానికి తేడా లేదు, ఇదంతా ఒక సృష్టి, ఈ సృష్టిలో నేను కూడా భాగమేను, నేను జీవభావం కాదు, నాది భగవతత్వం అనేటువంటి భావం గట్టి పట్టడమే జ్ఞానం. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాం భగవద్గీతలో? మన సమస్యలకి కారణం ఏంటి? నాది నాది అనేటువంటి అహంకారం, అహంకారం, మమకారం, డెల్యూజను, అటాచ్మెంటు. అటాచ్మెంట్ కూడా నిజంగా లేదు. అటాచ్మెంట్ ఉంది అనుకుంటాం. అటాచ్మెంట్ నిజంగా ఉంటే నేను వీళ్ళని చూడండి ఒక క్షణం ఉండలేనన్న వాళ్ళు, వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు ఒక రోజున పోకుండా ఉన్నా ఒక్క రోజున తిండి మానేస్తారా? మానేరు. అంత నాటకం. ఈ ప్రపంచం అంతా జరుగుతున్నదంతా ఒక నాటకం. ఎవరికైతే ఒక నాటకం అని తెలుస్తుందో వాడు నాటకంతో పార్టిసిపేట్ చేస్తూ లోపల ఉన్నటువంటి తన స్థితిని ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అలా ఎలా ఉండాలి అనేదే భగవద్గీత చెప్పింది. ఇక్కడ ఏం చెప్పాడు భగవద్గీత? అర్జున, నువ్వు చేసే యుద్ధం లేదు, పాడు లేదు, నేను చేయలేను, నా బంధువులు నేను వీళ్ళని చంపలేనంటాడు. నువ్వేందయ్యా చంపేది, వీళ్ళు ఎప్పుడో చచ్చారు పోయినారు, రా నా విశ్వరూప సందర్శనలో నీకు చూపిస్తాను, నువ్వు అక్కడ ఊరికి పోయి నిలబడుతున్నావు అంతేను, నువ్వు చంపుతున్న వాడివి కాదు, నువ్వు ఎవరిని చంపలేవు. ఇక్కడ లోపల ఉన్నటువంటి ఈ జ్ఞానం అనేది నిరాకారం, అనంతం, ఆది. ఇది ఎప్పుడు పుట్టిందో, ఎప్పుడున్నదో, ఏమున్నదో ఎవరికి భూమి మీద తెలియదు. అంతా ఆ జ్ఞానంలో నుంచే వచ్చింది. నేను నువ్వు అందరం ఒకటేను. కాకపోతే ఏంటంటే ఆ జ్ఞానంలో నుంచి నేను వచ్చానని నాకు తెలుసు, నీకు తెలియదయ్యా. ఈ భగవతత్వానికి నామరూపాలు లేవు. కృష్ణుడు, రాముడు, ఆ తర్వాత వివేకానందుడు, వెంకటేశ్వర స్వామి అందరూ మనలాంటి జీవత్వం ఉన్నవాళ్లే.
అయితే ఏంటంటే వాళ్ళకి తెలుసు నేను జీవభావం కాదని. వాళ్ళకి జీవభావం కాదని ఎలా తెలుసు? వాళ్ళు కనుక్కున్నారు, వాళ్ళ సాధనతో చేసుకున్నారు, స్వార్థం లేకుండా చేసుకున్నారు, ఆ తర్వాత పరమాత్మతత్వం కోసం ఏదన్నా వాళ్ళ ద్వారా జరగాలని చేసుకున్నారో అదంతా మనకు తెలియదు. పరమాత్మతత్వానికి మాత్రం నామరూపాలు లేవని మన ఋషులు చెప్పారు. ఆ దైవత్వం అనేటువంటి స్థితి మనలోనే ఉందని వాళ్ళు చెప్పారు. నమ్మి తీరాలి. బ్లైండ్ ఫెయిత్ అంటే అదే. Whether you accept it or not, you are divine, I am divine, everything is divine. అది నమ్మమని ఋషులు చెప్పారు. అదే జ్ఞానం. అంతకంటే పెద్ద జ్ఞానం అంటే ఇంకెక్కడేదో స్వర్గంలోకి మనల్ని షిప్లోనో లేకపోతే విమానంలోనో కూర్చోబెట్టుకుని అక్కడ దించుతారు, దండలేస్తారని భగవద్గీతలో చెప్పాల. ఎప్పుడైతే నేను భగవతత్వం అనేటువంటి విషయం నీకు అవగాహనకు వచ్చిందో నువ్వు ఏం చేస్తున్నా పరమాత్మతత్వం భావంలో చేస్తావయ్యా అని చెప్తూ జ్ఞానంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో ఏం చెప్పాడు అంతా వచ్చింది. భూమి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం అంతా 24 తత్వాల్లో తయారైనటువంటి ఈ సృష్టిలో ఈ నీ శరీరం లాంటి క్షేత్రంలో వచ్చి కూర్చున్నదంతా నేనేను. నేను నీ ఒక్క క్షేత్రంలోనే కూర్చోలేదు, అణువణువు నేనే ఉన్నాను. అంటే ఏంటి? అణువణువు ఉన్న అంతే కదా. ఆకారం ఉంటే ఒక మల్లేశ్వరి వస్తుంది, ఆకారం లేకపోతే జ్ఞానం. అన్ని చోట్ల ఉండేది అదే జ్ఞానమే కదా. ఆ జ్ఞానమే ఆత్మ. అది దానికి చావు లేదు, పుట్టుక లేదు. కాకపోతే నీకు ఆ స్థితి ఎందుకు తెలియడం లేదు? మూడు గుణాలు వేసుకుని కూర్చున్నావు. తమో గుణం, నేను శరీరం తప్ప ఇంకోటి లేదు నేర్చుకుంటున్నావు, నేను నా కోరికలు, నా బంధువులు, నా చుట్టాలు, ఇదే నీ గోల. రజోగుణం వచ్చి నేను అంత పేరు తెచ్చుకున్నాను, ఇంత పేరు తెచ్చుకున్నాను, అంత మంచిదాన్ని, ఇంత మంచిదాన్ని, నా అంత వాళ్ళు ఎవరు లేరని రజోగుణంలో పడుతున్నావు. మళ్ళీ సత్వగుణానికి వచ్చేటప్పుడు అదిగో నేను ఆశ్రమానికి పోతున్నాను, ధ్యానం చేస్తున్నాను, అందరినీ మారుస్తున్నాను, ఆ తత్వంలో కూర్చొని ఉన్నావు. ఈ మూడు గుణాలు నీ మనసుకి, నీ శరీరానికి, నీ ప్రాణానికి సంబంధించిందే. ఈ మూడు గుణాలు కాదని గనక తీసావంటే నీ అంతఃకరణ శుద్ధైపోయి నువ్వే భగవతత్వం అనేటువంటి విషయం తెలుస్తుందయ్యా. అందుకని మూడు గుణాలను దాటి వెళ్ళు. మూడు గుణాలను నువ్వు దాటాలంటే నీ దగ్గర ఉన్నటువంటి దైవ లక్షణాలు పెంచుకో, అసురు లక్షణాలు తీసేసుకో. అసురు లక్షణాలు అంటే మళ్ళీ ఏదో అక్కడ నువ్వు మర్డర్ చేసావు, తాగావు, తిరిగావు, ఇవన్నీ కాదు. నేను వేరు, భగవతత్వం వేరు, నేను వేరు, ప్రపంచం వేరు అనేటువంటిదే పాపము, అసురు లక్షణం. అందుకని నువ్వు వేరు, భగవతత్వం వేరు కాదు. నీ దగ్గరే భగవతత్వం ఉన్నప్పుడు నువ్వు ఏదైనా ఒక పిచ్చి ఆలోచన చేస్తావా? పిచ్చి పనులు చేసేటువంటి వ్యవహారం అనుకుంటుందా? చెయ్యం కదా. అలాంటి స్థితి నువ్వు పెంచుకోమని చెబుతూ లాస్ట్లో ఏం చెప్తున్నాడు? ఇప్పుడు మనం చదువుతున్నటువంటి 18వ చాప్టర్ ఆల్మోస్ట్ మనం ఎండ్కి వచ్చాము. దీంట్లో ఏం చెప్తున్నాడు? ఇప్పుడు అంతా బాగుంది, ఆ శ్రద్ధాత్రయ విభాగం అని చెప్తాడు. నువ్వు కావాలంటే ఏంటి, ఆ జ్ఞానస్థితికి నువ్వు శ్రద్ధ పెంచుకోవాలి. ఎలా పెంచుకోగలుగుతావు? నువ్వు చేసుకుంటూ పోయినావంటే నువ్వు సరిగా చేస్తున్నావా, సరిగా చేయటం లేదా అనేటువంటి మానసిక స్థితి నీకు లేదు. అంత జ్ఞానస్థితి ఉంటే పర్వాలేదు, లేదు కాబట్టి పెద్దవాళ్ళు చెప్పింది, గురువులు చెప్పింది నమ్మావు అంటే నీ మనసుకి ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు. వాళ్ళు చెప్పారు నేను చేస్తున్నాను, నువ్వు పోతావు, నిశ్చలంగా ఉంటావు అని చెప్తూ ఇప్పుడు లాస్ట్లో 18వ చాప్టర్ మోక్ష సన్యాస యోగం మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఏం చెప్తాడు? మోక్షం అంటే ఏంటి? నీకు దుఃఖం లేకుండా ఏ ఆలోచనలు లేని కనుక స్థితి, భగవతత్వం లాంటి స్థితి కనుక నీకుంటే అదే మోక్షం, అంతకంటే ఇంకేం లేదు. యోగం అంటే ఏంటి అంటే ఆ స్థితిలో మనం కలిసి ఉండడం. మనం కలిసి ఉండడం ఏంటి? ఉన్నది అదే స్థితి, అది మనం గుర్తించడం. అయిపోయిన తర్వాత ఇక్కడ ఏం చెప్పాడు? మరి సన్యాసం అంటే తర్వాత చెప్తాను, ముందు నీకు త్యాగం అంటే ఏందో చెప్తానయ్యా. అసలు పనే చెయ్యొద్దు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారంటే పని ఫలాన్ని వదిలిపెట్టమంటారు. కానీ అన్ని ఫలాలను వదిలిపెట్టేది కాదు. నీవు జీవం ఉన్నంత వరకు నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. యజ్ఞం చేయాల్సిందే, దానం చేయాల్సిందే, తపస్సు చేయాల్సిందే. ఈ చేస్తున్నవన్నీ కూడా భగవతత్వం అనేటువంటి భావనలో ప్రాసెస్ జరుగుతూ పోవాల్సిందే. ఆ తర్వాత నిత్యకర్మలు, నైమిత్య కర్మలు ఉన్నాయి, అవి ఆపడానికి లేదు. అంతే కదా, పొద్దున్నే లేస్తాము, స్నానం చేస్తాము, దేవుడు దండం పెట్టుకుంటాము. ఇవన్నీ ఎందుకు? నీ బుద్ధి కుదురుగా అయిపోతుంది. అంటే ఏంటి, వాళ్ళు చేయలేదే అనే దానికంటే టెన్షన్ కంటే కూడా చేయాల్సినవి చేయటం లేదు అనేది మనని పీడిస్తుంది, గిల్ట్ ఏర్పడుతుంది. కాబట్టి నిత్య నైమిత్య కర్మలు చేయాల్సిందే. కాకపోతే కొన్ని కర్మలు ఉన్నాయి, కామ్య కర్మలు ఉన్నాయి, చెడ్డ కర్మలు ఉన్నాయి, అవి చేయాల్సిన అవసరం లేదు అనేటువంటి విషయం చెబుతూ ఇప్పుడు నిన్న మనము చదవడం మొదలుపెట్టాం, కానీ ఎందుకో వీడియో ఆగిపోయింది. ఇక్కడ ఏం చెప్పాడు, మూడు, ఇప్పుడు ఎంతసేపు చెప్పినా వేదాల్లో చెప్పింది మూడే విషయాల గురించి. ప్రకృతి అంతా మూడు గుణాలతోనే నిండిపోయింది, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. అంటే ఏంటి, ఇదే కరెక్ట్ అని అనుకుంటే తమోగుణం, ఇంకా ఏదో చేద్దామంటే రజోగుణం, ఇదంతా కాదు ఏదో ఉందని కొంచెం శాంతి తెచ్చుకొని మళ్ళీ అక్కడ కూడా అతుక్కుపోయిందంటే, అంటే కర్మ మంచిదే, కర్మతో దేనితో కూడా చెప్పింది ఏంటి, ఏ విషయానికి కూడా నువ్వు సంగమం వద్దంటాడు. సంగమం వస్తే ఏమొస్తుంది, మనసుకు స్ట్రగుల్ వస్తుంది. ఇప్పుడు చెప్పింది ఏంటి, ఎంతసేపటికి మన ఋషులు చెప్పింది, నీ మనసు మీద ఎలాంటి మరకలు లేకుండా గనక ఉంటే నీ అంతఃకరణ శుద్ధిగా ఉన్నప్పుడు ఉంటున్నట్టు. అంతఃకరణ శుద్ధిగా ఉంటే ఇది కరెక్టా కరెక్టా కాదని వెంటనే సొల్యూషన్కి వచ్చేస్తావు. అప్పుడు మళ్ళీ ఇంకా మనసు మీద ముద్రలు ఏర్పాటు చేసుకోకుండా జీవిస్తావు. అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుంది, జస్ట్ రిలాక్సింగ్ ఉంటుంది, దేనికి టెన్షన్ ఉండదు. ఓకే, ఏది జరిగినా ఇది జరగాల్సిన విషయమే కదా, దీనికంత పడాల్సిన అవసరం లేదు కదా అని మనసుకు మనకు నిశ్చలత్వం వస్తుంది. జీవత్వం ఉన్నంతసేపు ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, సమాజం ఉంటుంది, అంతా ఉంటుంది. కాకపోతే ఈ ప్రపంచాన్ని, లోపల ఉన్నటువంటి మన జ్ఞానాన్ని, ఈ జీవత్వాన్ని అన్నీ కూడా పరమాత్మతత్వానికి దగ్గర తీసుకెళ్ళడానికి మనం ఉపయోగించుకుంటున్నాము అనేటువంటి అవగాహన వస్తుంది. అంటే ఆ బుద్ధికి వికాసం ఎప్పుడైతే జరుగుతుందో ప్రతిదీ నా కోసమే కదా ఇది ఇలా జరుగుతోంది, నేను ఇందులో ఏమి డెవలప్ కావాలి అనేటువంటి ఆలోచన వస్తుందన్నమాట. అది ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ, సరే అంతా అర్థమైంది కదా, అసలు నీకు సత్వగుణం వాళ్ళు చేసే కర్మలేంటి, ఆ తర్వాత రజోగుణం వాళ్ళు చేసే కర్మలు ఎలా చేస్తారు, ఆ తర్వాత తమోగుణం వాళ్ళ కర్మలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం చదువుతా చెప్తాను అని 20 నుంచి 24, 28 వరకు అవి చెప్పటం జరిగింది. తేలికగా అర్థమైతే, ఇది అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. ఇది ఒకసారి చదివేస్తాను ఒక 5 నిమిషాల్లో. వేరువేరుగా కనిపించు సమస్త ప్రాణుల యందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడుగా సమభావంతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని అయినవాడు చూచును. అట్టి పురుషుని జ్ఞానాన్ని సాత్విక జ్ఞానంగా తెలుసుకోవచ్చును. ఏం చెప్తున్నాడు ఇక్కడ, సర్వత్రా పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి వాడు జ్ఞాని అర్థం చేసుకుంటాడు కాబట్టి వాడు జ్ఞానస్థితిలో ఉంటాడు. అల్టిమేట్గా ఏంటి, అంత భగవతత్వమే అన్నప్పుడు మనకు భేదభావం లేనప్పుడు మన మనసు ఎలా ఉంటుంది, నిశ్చలంగా, నిర్మలంగా, నిర్వికల్పంగా ఉంటుందబ్బా, అంతకంటే ఇంకేం లేదు. తర్వాత సమస్త ప్రాణులైందును నానా విధాలైన వివిధ భావాలను వేరువేరుగా భావించే వారి జ్ఞానాన్ని రాజసం అని ఎరుగును. రాజసంలో ఎంతసేపటికేంటి, నేను రాజు, వాడికి తక్కువ వాడు అంటే ఇది నేను చెప్పాను, వాడికి డైరెక్షన్స్ ఇస్తున్నాను, ఏ కమ్ చెయ్యి చెయ్యి అంటే ఈ రకంగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, నేను సపరేటు అని ఎంతసేపటికి ఎస్టాబ్లిష్ అవ్వడానికి రజోగుణం అన్నాడు చూస్తాడు. ఇక మూడో గుణం వాడు ప్రకృతి కార్యమైన శరీరాన్ని సమస్తంగా భావించి దాని యందు ఆసక్తిని కలిగించినట్టు తాత్వికంగా అర్ధరహితమైనది, హేతుబద్ధం కానిది, తుచ్చమైనది విపరీత జ్ఞానాన్ని తామసం అంటాడు. అసలు వీడికి ఏం తెలియదు పాపం. అంటే ఏంటి, ఇది చెయ్యకూడదని పని అని కూడా చాలా గొప్ప పని అని చేసుకుంటూ పోతాడు. ఆ తర్వాత ఏంటి, అర్థం ఉండదు ఒక పని చేయటానికి కానీ ఒక మాట్లాడటానికి కానీ. మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు ఇది వీళ్ళు ఇలా ఎలా ప్రవర్తిస్తున్నారా అనిపిస్తుంది. అయినా వాళ్ళకి తెలియదు అనమాట. అవి తమో గుణం. తర్వాత కర్తృత్వాభిమానం కానీ ఫలాపేక్ష కానీ లేని పురుషుని చేత రాగద్వేష రహితంగా చేయబడు శాస్త్రవిహితమైన కర్మను సాత్విక కర్మందురు. లాభం ఆశించకుండా శాస్త్రం ప్రకారం కనుక పద్ధతిగా కనుక మనం పనిచేస్తే అది సత్వగుణ కర్మ అంటాడు. భోగలాలసుడైన పురుషుని చేతను అహంకార చేతను చేయబడు మిక్కిలి శ్రమతో కూడిన కర్మను రాజస కర్మ అంటారు. అంటే ఏంటి, భోగం అంటే నాకు రాజ్యం కావాలి, పరిపాలన కావాలి. ఇప్పుడు ఈ మధ్య అంతా చేశారు కదా మన వాళ్ళంతా, మన మంత్రులు కూడా చేస్తున్నారు కదా, చండీ యాగం, రాజసూయ, రాజయ శ్యామల, ఆ తర్వాత వారాహి, ఇదంతా ఎందుకు పదవులు ఆశించి చేసేదనమాట. అదేంటి, నాకుంది చూపిస్తాను అని అంత పెట్టి ఒక యజ్ఞంలాగా చేసి వాళ్ళ పదవులను వాళ్ళు కాపాడుకోవటం కోసం చేస్తున్నది అది రాజరికం. రాజయోగం అంటే లేదు, తను తన పేరు తన ప్రతిష్ట, అది కర్మ. మూడోవాడు ఎట్లా, పరిణామము హాని హింస సామర్థ్యాలను చూసుకొనక కేవలం అజ్ఞానంచే ఆరంభింపబడు కర్మలను తామస కర్మలు అందరూ చేస్తాడు పాపం. అంటే పరిణామం తెలియదు, దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుందో తెలియదు. లేకపోతే నష్టం జరుగుతుందని కాకపోతే దాన్ని ఏమంటారు, కల్తీలన్నీ ఏంటి, మనం తీసుకునే ఆహారం కొన్ని వేల కోట్లు వాడు సంపాదించినా ఏం చేసుకుంటాడు, కల్తీ వల్ల ఏమైపోతుంది పాపం, చిన్నపిల్లలకి ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్లు, ఇవన్నీ ఎందుకు అంటే కాన్సిక్వెన్సెస్ ఆలోచించక, నీలాంటి మనిషే కదా, అవసరం సరే రేపు నువ్వు కూడా ఇవే తినాల్సి వస్తుంది కదా, అప్పుడు ఏమైపోతాము అనేటువంటి విషయం కూడా దృష్టికి ఉండదనమాట. అవన్నీ కూడా తామస కర్మలు. ఆసక్తిని త్యజించిన వాడు, అహంకార రహితంగా భాషించువాడు, ధైర్యోత్సాహాలు కలవాడు, సిద్ధి అసిద్ధులయ్యడు హర్షోద్గారాలకు లోను కానివాడు పురుషుడు సాత్విక కర్త అనుకున్నాడు. సాత్వికంగా అంటే మీరు మనం చాలామంది ఏదోనండి దిగులుగా ప్రశాంతంగా ఉన్నారు, అట్లా కాదు. సాత్విక జ్ఞానం ఉన్నవాడు చాలా ధైర్యంగా ఉంటాడు, దేని మీద పెద్ద ఆసక్తి చూపించడు. ఎవరన్నా ఏదైనా ఇచ్చారనుకో, ఇచ్చారు ఇచ్చారని ఉండడు, ఇదే తినాలి ఇదే తినాలని ఉండదు. అంటే ఏంటి, ఒక దేని మీద కూడా కోరికలు ఉంటాయి, తీర్చుకుంటూనే ఉంటారు, కానీ ఒక సమస్థితిలో ఉంటుంది. అహంకారం ఉండకూడదు, ఉండదు. భాషలో అహంకారం చూపించరు, ధైర్య సాహసాలు ఉంటాయి. ఆ తర్వాత నాకు ఇవాళ నేను ధ్యానం చేశాను కాబట్టి నాకు ఈ సిద్ధి వచ్చింది, ఇదిగోనండి నేనేమంటారు దాన్ని, పోయి నేను అక్కడ సూక్ష్మ శరీరంలో తిరగాడొచ్చానండి అని ఇలాంటి భావాలు వాళ్ళ దగ్గర ఉండవు. ఆ తర్వాత ఇతను గొప్ప వచ్చిందనేటువంటి అహంకారం పడడు. ఇలా ఉండేటువంటి కర్మని సాత్విక కర్త అంటాడు. అంటే ఎట్టుంటాడు సాత్విక కర్త?
శాంతంగా ఉంటాడు, ఏమీ ఆశించడు, ఆ తర్వాత ధైర్యంగా ఉంటాడు, ఏదైనా రెస్పాన్సిబిలిటీ వచ్చినా హోల్డ్ చేస్తాడు, మనదే బాధ్యత అని అనుకుంటాడు, ఇటువంటివన్నీ చేస్తారు. మన ఇప్పుడు రజోగుణం వచ్చేటప్పటికేంటి, చేసింది కొంచెమైనా నేనే చేశాను నేనే చేశాను అని ఎక్స్పోజ్ చేసుకోవడానికి చేస్తాడు. తమో గుణం పడిపోవాడు చేయడానికి పోతాడు, కానీ వాడికి ఏమి చేత రాదు, దానివల్ల జరిగేది నష్టం అనమాట. ఆసక్తియుతుడు, కర్మఫలాలకై ఆరాటపడువాడు, లోభి, ఇతరులను కష్టపెట్టు స్వభావం గలవాడు, అపవిత్ర ప్రవర్తన కలవాడు, హర్ష శోకాలకు లోనగడువాడు రాజసకర్తగా భావించాడు. రాజసకర్త ఏం చేస్తాడు, వాడి లాభమే వాడు చూసుకుంటాడు, పక్క వాళ్ళ లాభం సంగతి ఆలోచించడు, తనే ఉండాలి, తన కంఫర్టబిలిటీ చూసుకుంటాడు. అప్పుడు ఆటోమేటిక్గా ఏముంటుంది, స్వార్థం ఉన్నప్పుడు ఏముంటుంది, పవిత్రత ఎక్కడి నుంచి వస్తుంది, మనసులో నిశ్చలత ఎక్కడి నుంచి వస్తుంది, అంతఃకరణ శుద్ధిగా ఎట్లా ఉంటుంది, అవన్నీ ఉండదు. 3, జితేంద్రియుడు కానివాడు, సుశిక్షితుడు కానివాడు, మూర్ఖుడు, ధూర్తుడు, అకారణంగా ఇతర వృత్తులకు విఘాతం కలిగించేవాడు, సదా చింతాగ్రస్తుడు, సోమరి, కార్యాచరణం నందు ఉపేక్షతో కాలం గడుపుచుండేవాడు అని దీర్ఘసూత్ర లక్షణాలు గలవాన్ని తామసకర్త అంటాడు. తామసకర్త అంటే ఏంటి, వీడికి ఎప్పుడు జితేంద్ర అంటే ఏంటి అంటే ఆ ఇంద్రియాల మీద కంట్రోల్ పెట్టుకోలేడు తామసుడు. తర్వాత మంచిగా ఏది కూడా ప్రాక్టీస్ చేయలేడు. ఇదిగో చాలామందిని మీరు అబ్జర్వ్ చేయండి, అది చేస్తాం ఇది చేస్తూ ఉంటారు, దాన్ని కంటిన్యూ చేయరు. ఎందుకు? ఆ కంటిన్యూ కన్సిస్టెన్సీ డెవలప్ చేసుకునేటువంటి మానసిక నిశ్చలత కెపాసిటీ ఉండదు. ఆ మనసుకి ఎప్పుడైతే గట్టితనం ఉంటుందో, ఆ హృదయం ఎప్పుడైతే అసలు మంచిగా ఉంటుందో ఏమనుకుంటే చేస్తాడు, ఇంద్రియాల మీద కంట్రోల్ పెట్టుకుంటాడు. ఈ తామసులకు అదంతా ఏం తెలియదు, ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకోలేరు. ఆ తర్వాత ప్రాక్టీస్ లేదు, మొండితనం. ఏదంటారే, చేరుకు మూర్ఖుని మనసు రంజించలేవని, ఇసుకలో తైలం తీయచ్చట, కుందేటికి కొమ్మును వినిపించచ్చట. మూర్ఖుడికి మనం ఏమి చేయలేము, ఎందుకంటే వినిపించుకోరు, వాళ్ళు చెప్పిందే కరెక్టు, మాదే కరెక్ట్ అనేటువంటి భావనలో ఉంటారు తప్ప అవతల వాళ్ళ గురించి పాజిటివ్గా పిసరంత కూడా ఆలోచించరు. దానివల్ల వాళ్ళకే ఇబ్బంది, ఎవరికని కాకపోయినా. ఆ తర్వాత మూర్ఖుడు, ధూర్తుడు, అకారణంగా ఇతర వృత్తులకు విఘాతం కలిగించేవాడు, పక్క వాళ్ళందరికీ ఇబ్బందులు పెడతారట. ఎప్పుడు దుఃఖమే. మీరు ఇప్పుడన్నా మరి పరిశీలించండి, ఎక్కువ దుఃఖం ఉందంటే ఉంటే తమోగుణం ఉంటుంది. ఎందుకు? తర్వాత రజోగుణంలో ఉంటారు. సత్వగుణంలో వాడికి దుఃఖం ఉండదు, ఎందుకు? తృప్తి పడతాడు. ఏమిచ్చిన భగవతత్వం నాకు ప్రసాదంగా ఇచ్చాడు, నాకు అర్హత ఉందా ఇంత తీసుకోవటానికి, ఆయనకు ఇచ్చిన కృప, ఆ పరమాత్మతత్వం కృప అని ఏం జరుగుతున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏం తింటున్నా ఆ స్థితిని వదిలిపెట్టరు. ఒకవేళ వదిలిపెట్టినా మళ్ళీ వెంటనే తీసుకొచ్చి పట్టుకుంటారనమాట. కానీ అసలు తమోగుణం వాడికి అసలు ఆ స్థితి ఉందనేటువంటి విషయమే తెలియదు, ఒక మనసు ఉందనేటువంటి అవగాహనే లేదు. ఆ మనసు సరిగా పనిచేయకపోతే తన ప్రాణశక్తి పాడైపోతుందని తెలియదు, అట్లా ఉంటాడనమాట. తర్వాత ఏంటి, ఎప్పుడు చింతాగ్రస్తుడు, సోమరి, అంతే కదా. రజోగుణం వాడు పని చేయకుండా ఆగలేడు. సత్వగుణం వాడు అవసరమైనంత వరకు పనిచేస్తాడు, అవసరమైన జోలికి వెళ్ళాడు. ఈ అంటే ఏంటి, వర్కహాలిక్స్ అంటాడు రజోగుణం వాడని. ఈ తమోగుణం వాడికి అసలు పని చేయడానికి లేదు, పోడు, బుద్ధి పుట్టదు. ఏ పనికి పోయినా ఒక రోజు రెండు రోజుల నుండి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు, ఎక్కడా కుదురుగా ఉండరు. ఆ తర్వాత అది చేస్తాం ఇది చేస్తామని ప్లాన్లు వేస్తారు కానీ యాక్షన్లోకి వెళ్ళరు. ఇలాంటివన్నీ కూడా తర్వాత ముందు చూపు ఉండదు. ఇట్లా ఉండి ఇలా చేసే పనులు చేసే వాళ్ళందరినీ తామస గుణం ఉన్న వాళ్ళు పనిచేస్తారు అంటారబ్బా. అంటే ఏంటంటే మన భగవద్గీతలో ఈ మూడు గుణాలకు అనుగుణంగానే మన స్వభావం ఉంటుంది, మన ఆహారపు అలవాట్లు ఉంటాయి, మనం మాట్లాడటం ఉంటుంది, మనం అభివృద్ధి చెందటం ఉంటుంది, మనతో పాటు పక్క వాళ్ళు కూడా కంఫర్టబుల్ ఉండాలి అనేటువంటి భావం ఉంటుంది. ఎందుకు? ఇదంతా పరమాత్మతత్వ సృష్టిలో భాగమే కదా. ఇదే చెప్పాడు. ఆ అల్టిమేట్ ఏంటి, మొత్తం భగవద్గీత అంతా చెప్పింది కూడా కర్మయోగి లక్షణాలు తీసుకున్నా, జ్ఞానయోగి లక్షణాలు తీసుకున్నా, స్థితప్రజ్ఞుడి లక్షణాలు తీసుకున్నా, ఆ తర్వాత రాజయోగి లక్షణాలు తీసుకున్న అల్టిమేట్ ఏంటి, ఈ మూడు గుణాలను బ్యాలెన్స్ చేసి కోరికల విషయం కనుక నువ్వు కంట్రోల్ పెట్టుకొని, ఇంద్రియాలను నీ చేతిలో పట్టుకొని, మనసు నువ్వేం చెబితే అది చేయగలిగితే, మనసుకు ఇప్పుడు మనమంతా ఏంటి, మనసుకి విక్టిమ్స్ మనం, అంతే కదా. మనసు చెప్పినట్టు చేస్తున్నాం, నేను చెప్పినట్టు మనసు చేసే పొజిషన్ లేదు. అప్పుడు నేను చెప్పే మనసు చేసే పొజిషన్ ఉందంటే నేనేం తింటానంటే తింటాను, ఏం మాట్లాడతానంటే అది మాట్లాడతాను. ఇలా మనము రేపు కంటిన్యూ చేద్దాం. ఇవి సత్వతమ రజోగుణ వాళ్ళ యొక్క కర్మలు, లక్షణాలు, వాళ్ళ క్వాలిటీ.